ప్రేమతో మీరు ఒక విషయాన్ని చెప్పారనుకోండి, అది ఉద్విగ్నతని కల్పించదు. కోపం అన్ని వేళలా ఫలితాన్ని సాధిస్తుందని చెప్పడం కుదరదు, ప్రేమ సాధిస్తుంది. అందుకే అమ్మవారు కోపాన్ని నియంత్రించుకునేటటువంటి శక్తిని ఇస్తుంది. ఒక్కొక్కసారి కోపం తారస్థాయికి వెళ్ళిపోయిందనుకోండి, నిగ్రహించుకోలేకపోయాడు అనుకోండి, జీవితాంతం బాధపడవలసినటువంటి సంఘటన జరిగిపోతుంది ఆ కోపంలో. అలా జరగకుండా ఉండాలి అంటే కోపాన్ని నియంత్రించుకునే శక్తి ఉండాలి. పైగా కోపధారి దగ్గరికి అందరూ వెళ్ళడానికి ఇష్టపడరు. ఆయన కోపధారండి, ఏమో గబుక్కుని ఏం చేస్తాడో అంటారు, ఏ మాట అంటాడో తెలియదండి, మంచివాడే, ఏం ఉపయోగం, ఇప్పుడు ఎడతాం ఏదో మాట నేస్తాడు చటుక్కుని, ఆ తర్వాత ఎంత ప్రేమగా మాట్లాడితే మాత్రం మనసుకి కలుక్కుమంటుంది కదండి. అందుకని వద్దు ఆయనతో స్నేహం అంటారు. అందుకే ఆ కోపాన్ని మనంత మనంగా నిగ్రహించుకోలేము. అమ్మవారి అనుగ్రహం కలిగితే కోపాన్ని నిగ్రహించుకునేటటువంటి మార్గం మనకి లభించి దాన్ని ఎందు ఊంచుకోగలుగుతాం. ఇంత ఏనుగు క్రోధమునకు ఎలా వశపడుతుందో అమ్మవారి చేతిలో ఉన్నటువంటి అంకుశము ఏనుగంత కోపాన్ని నిగ్రహించి కోపమును పరిశీలించుకునే శక్తి అనుగ్రహింపబడుతుంది. దానివల్ల పాపము నుండి వినిర్ముక్తుడవుతాడు. కాబట్టి అమ్మవారి చేతిలో ఉన్నటువంటి అంకుశాన్ని ప్రతిరోజు ఒక్కసారి చూసి ధ్యానం చెయ్యి. నాకు తెలిసి మీరు ఒక మాట అడుగుతారు, బాగుంది కానండి, అలా ఒక మూర్తిలోంచి నచ్చినవి మూడు, ఒక మూర్తిలోంచి నచ్చినవి ఒకటి, అలా తెచ్చుకుని అలా మనం ధ్యానాలు చేసుకుంటుండొచ్చా? అప్పుడు ఇది లలిత చేతిలో ఉన్నది, ఇది మారియమ్మన్ చేతిలో ఉన్నది, అలా కదా అన్వయం అయిపోదా? అది రాగస్వరూప పాషాఢ్యాగా మేము చూడకూడదా ఒకవేళ అని మీరంటే నేను మీకు ఒక జవాబు చెప్తాను. శంకర భగవత్పాదుల యొక్క దూరదృష్టి, ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క పరిశీలనము, ఆయన యొక్క ప్రతిపాదన ఏ కారణము చేత కూడా తిరస్కరింపబడేవిగా ఉండవు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఉండేది ఏది? నీడ. వస్తువు నీడ ఎన్నడూ ఒకదానిని ఒకటి విడిచిపెట్టవు, ఆశ్రయించి ఉంటాయి ఒకదాన్నొకటి. అలాగే ఎప్పుడు ఒకటి ఉంటే రెండోది లేదు అని చెప్పడానికి వీలు లేకుండా ఉండేది ఏదంటే రాగం ఉంటే ద్వేషము, ద్వేషం ఉంటే రాగము.
ఇది బాగా పట్టుకోవాలి మీరు. నాకు రాగం ఉందనుకోండి, నాకు ఆయన అంటే ఇష్టం అన్నాను అనుకోండి, ఖచ్చితంగా ఎవరో అంటే కోపం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయనలో కొన్ని గుణాలు ఇష్టం, అంటే కొన్ని గుణాలు లేని వాడి మీద అప్రీతి కూడా ఉంటుంది. ఇప్పుడు అది ఉత్తమమైన కోపం అనుకోండి, పర్వాలేదు. నాకు ఆయన మీద కోపం కాదండి, ఎందుకు ఇప్పుడు అటువంటి పనులు చేస్తూ ఉంటాడు, ఆయన చేసే పనుల మీద కోపం, ఆయనలో మార్పు రావాలని కోరుతున్నాను. భావన పండితే ఏమవుతుందంటే ఎవడు చెడు మార్గంలో ఉన్నాడో వాడు ఉద్ధరింపబడాలని మొదటి ప్రార్థన జరుగుతుంది. వాళ్ళు పర్వాలేదండి, పాపం ఆయన ఒక్కడే దూరంగా ఉండిపోతున్నాడు, ఆయన అనుగ్రహింపబడాలి ఈశ్వరా అని ముందు ప్రార్థన చేస్తారంటే మనసు పండిందని గుర్తు. ఇప్పుడు రాగం ఉంది, ద్వేషం ఉంటుంది. ఎందుకని అంటే నాకు చాలా ప్రేమ ఉందనుకోండి, దానివల్లే కోపం వస్తుంది. ఎక్కడ నాకు విపరీతమైన ప్రేమ ఉండిపోయిందో ఆ వస్తువు నాకు కొంచెం దూరం అయినట్లుగా అనిపించినా, ఆ వస్తువు నన్ను అవమానించింది అనిపించినా, ఆ వస్తువు నన్ను ఉపేక్షించింది అనిపించినా నాకు కోపం వస్తుంది. రాగము ద్వేషము కలిసి ఉంటాయి. అందుకని అంకుశం చెప్పాక రాగం గురించి మీకు చెప్పలేదని ఎవరు చెప్పారు? క్రోధాకార అంకుశోజ్వల చెప్తే అది రాగస్వరూప పాషాఢ్య అని చెప్పేసినట్టే. అది ఎక్కువ ఉపకారం చేయడానికి మారియమ్మని చేతి ఆయుధంగా కూడా చెప్పారు. ఇప్పుడు మీరు దాన్ని రాగస్వరూప పాచాఢ్య అంటే కాదన్న వాళ్ళు ఎవరు? మీ ఇష్టం, అలాగా అన్వయం చేయొచ్చు, కాదనడానికి వీల్లేదు. ఏమి శంకరాచార్యుల వారి ప్రజ్ఞ! ఉన్న ఉపకారాలకి కొత్త ఉపకారాన్ని మూట కట్టి మనకు అందిస్తూ ఉంటారు. ఇది శంకర భగవత్పాదుల యొక్క అనుగ్రహం. అందుకే ఒకదాని గురించి ఆలోచించడం మొదలు పెడితే అది చివరి వరకు విస్తరించి ముడిపడుతుంది. అలా ముడిపడితేనే మాల, రత్నంతో రత్నం, రత్నంతో రత్నం ముడిపడాలి. ముడిపడితే మాల, కానీ దేనికి విడి విడివిడిగా ఉంటే రత్నాలు అంటాం. అలా ముడి వేయడానికి మొదటి దాన్ని మార్చి కలుపుతారు, అప్పుడు మాల అంటారు. రత్నం తీసుకొచ్చి రత్నంగానే అలా పెట్టి రత్నం పక్కన రత్నం పెట్టి నేను మాల చేస్తానంటే అవుతుందా? దీన్ని బంగారంలోకి పొదిగి ఓ చిన్న తీగ తీసి మళ్ళీ ఇక్కడ బంగారం కుదురు చేసి అందులో ఇంకో మణి పెట్టాలి. మొదటి దాన్ని బంగారంలోకి ఇమడిస్తే మీరు అక్కడి నుంచి లాగిన తీగలోంచి మిగిలిన వాటిని ఆలోచించి వెనక్కి వచ్చి రత్నాల మాల అవుతుంది అది. అందుకని కాళ్ళ కాళ్ళ పణిపాశ బాణధనురంకుశామరుణమేఖలాం అంటారు. అరుణమేఖలాం, అమ్మవారు పెట్టుకున్నటువంటి వడ్డాణం ఎర్రగా ఉంది అన్నారు. అదేమిటి వడ్డాణం ఎర్రగా ఎందుకుంటుంది? ఎంతోమంది వడ్డాణం పెట్టుకుంటారు, పెట్టుకున్న వడ్డాణాలన్నీ ఎర్రగా ఉంటాయా? అయితే స్త్రీలే వడ్డాణం పెట్టుకుంటారని మీరు అనుకోకండి, పురుషులు కూడా వడ్డాణం పెట్టుకుంటారు. పురుషులు పెట్టుకునే వడ్డాణానికి ఓ పేరుంది, వాళ్ళు పెట్టుకుంటారు. పూర్వం మహారాజులు వాళ్ళు పెట్టుకోవాలా వడ్డాణాలు? డబ్బు ఉండాలి కానీ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
కాబట్టి మొలనూలు అంటారు, వాళ్ళు పెట్టుకుంటారు. శంకర భగవత్పాదులు ఇక్కడ ఒక చమత్కారం చేస్తున్నారు అని మీరు గుర్తుపట్టాలి. ఆయన మేఖలా శబ్దం వేశారు. మేఖలాకి వడ్డాణానికి ఓ తేడా ఉంది. వడ్డాణము అంటే చిరుగంటలు ఉండాలి, దానికి కింద చిన్న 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 గంటలు ఉండాలి. వడ్డాణం పెట్టుకుని నడుస్తున్నారనుకోండి, అమ్మవారు నడిస్తే ఎలా వస్తుందో అలా చిన్న చిన్న గంటల ధ్వని వస్తుంది. చిరుగంటలు ఉంటే వడ్డాణం అంటారు. చిరుగంటలు లేకుండా కేవలం నూలు అంటే మీకు బాగా అర్థం అవ్వాలంటే అదొక బెల్ట్, బెల్ట్లా పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మేఖలా పెట్టుకున్నారు అంటారు. మేఖలా అయితే దానికి ఎనిమిది వరసలు ఉండాలి. అంటే చూడండి, ఏదో ఇలా ఎనిమిది తాళ్ళు కింద పేని ఇలా నిలువుగా దానికి పటకాలు వేసి బెల్ట్లా చేసి పెట్టుకున్నారనుకోండి, అలా పెట్టుకుంటే మేఖలా ధరించారు అంటారు. కాదు, అది గంటలతో చిరుగంటలతో ఉందనుకోండి, అప్పుడు వడ్డాణం పెట్టుకున్నారంటారు. సౌందర్యలహరిలో చెప్పింది వడ్డాణం. కొన కాంచీదామాకరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా. అక్కడ కొనత్ కాంచీదామ అంటే చిరుగంటలతో ఉన్న వడ్డాణం. ఇక్కడ అరుణమేఖలాం, ఎర్రని వడ్డాణం పెట్టుకుంది, మేఖలా పెట్టుకుంది. అంటే ఇక్కడ గంటలు లేవు, గంటలు లేని ఎర్రని మేఖలా పెట్టుకుంది. ఎర్రని మేఖలా అంటే అసలు బంగారంతో పెట్టుకుంటారు, కానీ ఎరుపు రంగులో ఉన్నవి ఎలా పెట్టుకుంటారంటే ఏ బంగారముతో చేయబడినదో ఆ బంగారము కనిపి కనబడుటలేదు. ఎందువలన కనబడుటలేదు? అందులో పదగబడినవి పద్మరాగమణులు. పద్మరాగమణులు ఎర్రగా ఉంటాయి. ఎర్రని కాంతి చేత పచ్చని బంగారము కప్పబడిపోయింది. కప్పబడిపోతే ఇప్పుడు అమ్మవారి చుట్టూ నడుం చుట్టూ ఏముంది? ఎర్రటి కాంతితో ఒక మేఖలా పెట్టుకున్నట్టు కనపడుతోంది. ఎర్రటి కాంతి వలయం ఒకటి చుట్టూ ఉన్నట్టు కనపడుతోంది నడుం చుట్టూ. ఇది అరుణమేఖలాం. అలా ధ్యానం చేయండి. ఎందుకు శంకర భగవత్పాదులు అలా ప్రతిపాదన చేసినట్లు అంటే, ఒకటి చిరుగంటలు పెట్టుకుంది అని ఎప్పుడు చెప్పగలం? చూసి చెప్పచ్చు. ధ్యానంలో ఉండగా ఆవిడ కదిలి వెడుతుంటే ఆ చిరుగంటల సవ్వడి వినపడి చెప్పచ్చు. మనసి భావయామి అన్నప్పుడు ఆమె యొక్క నడుం చుట్టూ కదు ఉంటాయి ఉంటుంది. మేఖలా పెట్టుకున్నా వడ్డాణం పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకుంటారు? నడుంకి చుట్టూ పెట్టుకుంటారు. అది ప్రధానంగా దేన్ని కప్పుతుంది? బొడ్డు భాగం మీదకు వస్తుంది. బొడ్డుకి ఒక ప్రత్యేక లక్షణం ఉంది. అది బిడ్డలకి తల్లికి అనుబంధాన్ని చెప్పేటటువంటి ప్రదేశం. నాభీ సంబంధం మాతృత్వాన్ని నిరూపణం చేస్తుంది. అందుకే బయటికి వచ్చిన తర్వాత బొడ్డు కోసేస్తారు. బొడ్డు కోసేసిన హృదయ బంధం నిలబడిపోతుంది. ఈ భూమినంతటినీ కూడా మీరు ఒక అమ్మవారిగా భావన చేశారనుకోండి. బంకించంద్ర చటర్జీ చేశాడు, వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. ఈ భరత భూమినంతటినీ ఒక తల్లిగా భావన చేశారు. భూమాదేవి అంటారు. ఇప్పుడు ఆ భూమాదేవి వడ్డాణం పెట్టుకుంటుంది అమ్మవారు, మేఖల. ఎక్కడ పెట్టుకుంటుంది? ఎక్కడ నాభీస్థానం ఉందో అక్కడ పెట్టుకుంటుంది. భారతదేశాన్నంతటినీ కూడా ఒక మాతగా భావన చేస్తే నాభీ ప్రదేశం ఎక్కడికి వస్తుంది అంటే కాంచీపురంలో ఉంది. కాంచీపురం దగ్గరికి వస్తుంది. అందుకే వారాహి ఉన్న దగ్గర ఓ స్తంభం ఉంటుంది. ఆ స్తంభానికి ఇలా నాభి ఆకారంలో చిన్న కన్న ఉంటుంది. మీరు అందులో కొంచెం పొడుగ్గా వేలున్నవారు మధ్య వేలు లోపలికి పెడితే బొడ్డు తగిలినట్టుగా తగులుతుంది, కుంకం వేసి ఉంటుంది. అదే నాభీస్థానం కాంచీపురంలో. అందుకే పక్కనే కామాక్షి, అటు అరూపలక్ష్మి ఉంటారు. ఆ నాభీస్థానం భూమాదేవికి అక్కడుంది అంటే అది మాతృస్థానము అని గుర్తు, అమ్మా అని నమస్కారం. నాభీస్థానం భూమాదేవికి అక్కడుంది అంటే అది మాతృస్థానము అని గుర్తు, అమ్మా అని నమస్కారం. ఆ నాభీబంధం మాతృత్వాన్ని కదూ నిరూపణం చేస్తుంది. అమ్మ అనేటప్పటికి రాగం, నా బిడ్డలు ఎంత ప్రేమో, ఎంత రాగం. రాగము ప్రేమ ఇవి ఎక్కడ చెప్పినా ఎరుపుతో చెప్తాం. ఎరుపు దేనికి చెప్తారంటే శాస్త్రంలో రాగరంజితమైందంటారు. చాలా ప్రేమ వచ్చిందనుకోండి ముఖం ఎర్రబడుతుంది అని. అందుకే శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి ఓ చమత్కారం చేశారు. పశ్చిమ దిక్కు సూర్యో సూర్యాస్తమయం అవుతున్నప్పుడు ఎందుకు ఎర్రబడుతుంది అంటే ఆయన ఒక విశేషం చెప్పారు. ఎందుకు ఎర్రబడుతుందంటేట సూర్యుడు పగలంతా తన కార్యక్రమం మీద తాను వచ్చేస్తాడు కదా, ఏదో కార్యాలయానికి వెళ్ళిపోయిన భర్తలా, ఉద్యోగానికి వెళ్ళిపోయిన భర్తలాగా. ఇంకా సాయంకాలం అయితే ఏమిటి ఇల్లాలికి సంతోషం, అమ్మయ్య ఆయన వచ్చేస్తారు, ఇంకా సాయంకాలం అయిపోయింది, ఇంకా ఆయన ఆఫీసులో పని పూర్తి చేసుకుని వచ్చేస్తారు కాసేపట్లో. ఆయన వచ్చేస్తే ఏమిటవుతుంది అంటే భార్యకి గొప్ప సంతోషం. భర్త దర్శనం, భర్తతో మాట్లాడడం కన్నా కులకాంతకు ఆనందం ఏముంటుంది? అందుకని ఆయన వచ్చేస్తారు, ఆయన వచ్చేస్తారు, ఆయన వచ్చేస్తారు, సంతోషపడిపోతుంటుంది. బహుశా ఆరు ఏడు ఆ మధ్యలో ఆయన వస్తుంటారు. ఇప్పుడు అనుకోకుండా ఆయన ఐదున్నరకే వచ్చేసాడు, తలుపు కొట్టాడు, తీసింది, తీసేటప్పటికి కనపడ్డారు. రోజు చూసే భర్తే అయినా ఆయన్ని చూసేటప్పటికీ ఆమె ముఖంలో సంతోషముతో కూడిన ప్రేమ అభివ్యక్తమై ముఖము ఎర్రబడింది. సూర్యుడు వచ్చేటప్పటికిట పశ్చిమ దిక్కు అనబడేటటువంటి కాంత ముఖం ఎర్రబడిందాయా, అందుకని ఆకాశం ఎర్రగా కనబడుతోందన్నారు.
అలా అమ్మకి బిడ్డల్ని చూస్తే ప్రేమ. ఓ వీళ్ళందరూ నా బిడ్డలు, ఆ బ్రహ్మకీట జనని. ఆమె ఎవరో కొంతమందికి కాదు, మనుష్యుల దగ్గర నుంచి సమస్త పిపీలికాది పర్యంతమనకు ఆమె తల్లి. తల్లికి పిల్లల్ని చూసుకునేటప్పటికీ ముఖము రాగరంజితమైపోతుంది. వాడు మనకు అందంగా ఉండకపోవచ్చు, కానీ తల్లికి వాణ్ణి పట్టేసుకుని గుండెలకి హత్తేసుకుని ఇలా ఊగిపోతూ, మీరు చూడండి, అసలు ఎక్కువ మాట్లాడని ఆడవాళ్ళు కూడా పిల్లాన్ని ఇలా గట్టిగా పట్టేసుకుని వాడిని ముద్దులు ఎట్టేసుకుంటూ ఇలా ఇలా ఊగిపోతూ, నా కన్నవాడు, నా బుజ్జివాడు, నా చిన్నవాడు, నా అందాల కొండ, నా గారాల పండు, ఎన్ని చెప్పేస్తారో ఏమిటో కవిత్వం, అంత్యానుప్రాస వృత్తానుప్రాస ఎన్ని ఉంటాయో అందులో. ఎక్కడిది కవిత్వం అంటే? ఆ బిడ్డ పట్ల ఉన్నటువంటి రాగము, ప్రేమ నుంచి అన్ని మాటలు వచ్చేస్తాయి, అంత సంతోషం. లౌకికంగా ఓ తల్లికి అసలు మాటలు కూడా రాని పిల్లవాడిని ఎత్తుకునేటప్పటికి అన్ని మాటలు మాట్లాడుతుందే. మీరు ఎప్పుడైనా గమనించండి, తల్లి ఎందున్నటువంటి భావన, పెరిగి పెద్దవాడైన పిల్లవాడితో తల్లి అంత ఎక్కువ మాట్లాడదు. రే హోంవర్క్ చేసుకో, చదువుకో, కాళ్ళు చేతులు కడుక్కో, బల్ల మీద పలహారం పెట్టాను చెయ్యి, ఏవో కొద్ది మాటలు మాట్లాడుతుంది. చంటి పిల్లాన్ని తీసుకుని అమ్మ ఎత్తుకుని అటు ఇటు తిరుగుతోంది అనుకోండి, మీరు అప్పుడు చూడండి వాడికి ఏమి ఒక్క మాట అర్థం కాదు. వాడు చాలా చిన్నవాడు, ఇంకా మెడ నిలబెట్టడం వచ్చింది. అప్పుడే మీరు ఎప్పుడైనా వినండి, అలా మాట్లాడుతూనే ఉంటుంది అమ్మ. నా పండుగడు కదూ, బుగ్గలు అందమైన నాన్న, కాకి చూసావా ఎలా ఎగిరిందో, బల్లి అమ్మో ఎలా చూస్తోందో ఏమిటో, ఎందుకు అవన్నీ? వాడికి బల్లి తెలీదు, కాకి తెలీదు, గోడ తెలీదు, ఏమీ తెలియదు. ఏమిటి మాట్లాడింపచేస్తోంది? ఆవిడేం పిచ్చిది కాదు. వాణ్ణి ఎత్తుకునేటప్పటికే ఆ స్పర్శలో నా బిడ్డ, ఆ ప్రేమ, ఆ ప్రేమకి ఎక్కువ మాటలు మాట్లాడని తల్లి కూడా అన్ని మాట్లాడేస్తుంది. అమ్మ అనే మాటకే అంత ప్రేమ ఉందంటే అది రాశీభూతమైన ప్రేమ. అమ్మంటే మామూలుగా కన్న తల్లికే అంత ప్రేమ ఉంటే ఇంకా ఇంత జగత్తుని కన్నా అమ్మ తల్లి ప్రేమ ఎలా ఉంటుంది? అది చెప్పాలంటే మేఖల ఎర్రగా ఉందని చెప్పాలి, ఆ ప్రేమ చూపించడానికి, ఆవిడ మాతృత్వాన్ని చెప్పడానికి. అందుకే అరుణమేఖలాం, అందులో రత్నం ఉండాలి. పద్మరాగమణులు లేకుండా ఎరుపు ఎలా వస్తుంది? కాబట్టి రత్నం ఉందా లేదా? అల్లారా లేదా? నవరత్నమాలిక ఒక రత్నాన్ని ఒక రత్నం పక్కన పెట్టి అల్లుతున్నారా లేదా? కాబట్టి ఇప్పుడు మీరు ఆ శ్లోకాన్ని చూస్తే హారనూపుర కిరీట కుండల విభూషిత వయవశోభినీం కారణేశవరమౌళి కోటి పరికల్ప్యమాన పద పీఠికాం కాలకాల ఫణిపాశ బాణ ధనురంకుశామరుణమేఖలాం ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం.
ఆ శైలి కూడా ఎలా ఉంటుందంటే, మీరు మనసులో ధ్యానం చేస్తూ పాడుకుంటుంటే మీకు తెలియకుండా మీకే గొప్ప సంతోషం కలిగేలా రచన చేశారు. అసలు ఆ పద గుంభనం అలా పడింది ఆ శ్లోకాలకి. అది శంకర భగవత్పాదులకి చెల్లింది మహాపురుషులైన. పాలభూతిలకలోచనాం అంటారు అమ్మవారి యొక్క పరమమంగళప్రదమైనటువంటి నుదురు, ఆ నుదురు మీద ఉన్నటువంటి ఆ బొట్టు, ఇవన్నీ వ్యాసుల వారిచ్చినటువంటి నామాలు. మళ్ళీ ఈ మేఖల కానీ, లేకపోతే అమ్మవారి చేతుల్లో ఉన్నటువంటి ఆ ఆయుధాలు కానీ, ఇవన్నీ నేను మీకు లలితా సహస్రంలో ఉన్నవి చెప్పే కదా. కిరీటం, కురువిందమణి శ్రేణి కనత్కోటి ఇరమండిత, అన్నీ మళ్ళీ మీరు ఒక్కసారి వాటికి ఆధారాలు కావాలంటే లలితా సహస్రంలో ఉన్న నామాల్లోకి సౌందర్యలహరిలోకి వెడుతుంటే అన్వయం అవుతుంటాయి. ఆయన దృష్టికోణం ఏమిటో మీకు తెలుస్తూ ఉంటుంది. పాలభూతిలకలోచనాం, ఆ తల్లి యొక్క లలాట మధ్య భాగమునందు ఎర్రని కుంకం బొట్టు చక్కటి కస్తూరి తిలకంతో పెట్టుకుంటుంది. కస్తూరీ తిలకాంచితేందు విలసత్ప్రోద్భాసి పాలస్థలీం కర్పూర ద్రవమిశ్ర చూర్ణ కపురామోదోల్లసద్వీటికాం లోలాపంగతరంగతైరితి కృపాసారైర్నతానందినీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అని ఆవిడ కస్తూరి తిలకం పెట్టుకుంటుంది. ఆవిడైనా అంతే, విష్ణు స్వరూపంగా అయినా అంతే, ఇద్దరు ఒకటే కదా. పుంస్వరూపంలో ఉంటే విష్ణువు, స్త్రీ స్వరూపంలో ఉంటే అమ్మవారు. అందుకే ఆయన కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం. అమ్మవారు అసౌ నాసా వంశస్తు హినగిరి వంశధ్వజపటి. ఆమె ఊపిరి విడిచిపెట్టినప్పుడు ముత్యం బయటికి వస్తూ ఉంటుంది, తీసినప్పుడు లోపలికి వెడుతుంటుంది. కృష్ణుడు నాసాగ్రే నవమౌక్తికం ముక్కు చివర ముత్యం పెట్టుకుంటాడు. పుంస్వరూపంలో ఉంటే విష్ణువు, స్త్రీ స్వరూపంలో ఉంటే అమ్మవారు, అంతే. అందుకే ఇద్దరూ అలంకార ప్రియులు. ఇద్దరూ చిట్ట చివరికి ఎవరిలోకి ప్రవేశిస్తారు? ఆ రూపం పరమశివుడిలోకి వెళ్ళిపోతుంది. అందుకే శివుడికి అవతారం ఉండదు, అమ్మవారికి అవతారాలు కాబట్టి విష్ణువుకి అవతారాలు. అంతవరకు ఎందుకండి, ఒక్క మాట చెప్తాను మీకు అర్థమైపోతుంది. బిడ్డల్ని ఎవరికి అంటారు? స్త్రీ ప్రసవిస్తుంది. నాభికమలం, నాభికమలంలోంచి బ్రహ్మగారు, బ్రహ్మగారి సృష్టి నుంచి సృష్టి ఎక్కడి నుంచి రావాలి? శ్రీ మహావిష్ణువు నుంచి రావాలి. ఆ విష్ణువే నారాయణి. అందుకే ఆఖరికి ఆ రెండూ కలిపి ఒకటైపోయి శివుడిలోకి వెళ్ళిపోతాయి. లేకపోతే ఇన్నుంటే ఘర్షణ కదండి. చివరికి ఒక్క పదార్థంలోంచి రావాలి, ఒక పదార్థంలోకి వెళ్ళిపోవాలి, ఒకటే నిలబడిపోవాలి. మేకలు వేయింజన్నను భాసురముగ నొక్క కోతి పర్వం బిక్కున్, ఆ కోతులు వేయింజన్నను కోకోయని కొంకి నక్క కోయని కూషన్నని జానపదులు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ తల్లి ఎర్రటి కస్తూరి తిలకం పెట్టుకుంది. అయితే శంకరాచార్యులు వారు అందరిలా చెప్తే ఇంకే, ఆయన అలా చెప్పరు.
ఆయన ఒక చమత్కారం చేశారు. అమ్మవారికి మూడో కన్ను ఉంది. ఆ మూడో కన్ను ఎర్రగా కుంకం బొట్టులా ఉంది. ఇక కొత్తగా అమ్మవారు బొట్టు పెట్టుకుందా, మూడో కన్నే బొట్టు, ఇంకా బొట్టులో బొట్టు కనపడక్కర్లేదు, అదే బొట్టులా ఉందన్నారు. అనగాని ఓ అనుమానం వస్తుంది. బేసి కన్ను అని లోకంలో ఓ మాట ఉంది. ఎవరైనా రెండు కళ్ళతోటే ఉంటారు. మూడో కన్ను ఉందనుకోండి ఎవరికైనా, మీకు వెంటనే జుగుప్స వస్తుందా రాదా? అదేంటండి బాబోయ్ ఇక్కడ ఒక కన్ను దాని మీద రెప్పిలా వేసుకుంటోందని. ఆరు వేళ్ళు ఉంటే పర్వాలేదు ఒక చేతికి, నుదుటి మీద మూడు కన్నులు కానీ ఉన్నాయనుకోండి, మీరు అసలు ఇలా చూడలేరు. మీకు ఇలా చూడగానే ఏదోలా ఉంటుంది. అలా మూడో కన్ను నుండి ఆ రెప్ప తెరిచి ఆ కనుగుడ్డు కూడా కదులుతూ దాని మీద మళ్ళీ రెప్ప పడితే, నేను మీకు నిజం చెప్తున్నాను, మీరు ఆ అటువంటి రూపాన్ని చూడగానే మీకు జుగుప్స కలుగుతుంది. బో ఎలా ఉన్నారో అంటారు. మీరు ఒక్కసారి ఊహించండి, అలా మీరు ఊహ చేయలేరు. అందుకే అసలు పరమశివుని యొక్క లలాట నేత్రముతో దర్శనమివ్వడు. అప్రాకృత శరీరం తం అతిమన్మథ రూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అని వ్యాసుడు లింగపురాణం. ఆయన మూడవ కన్ను ఎవరికి కనపడుతుంది అంటే ధర్మ విరోధులకు మాత్రమే కనపడుతుంది. ఆయన మూడవ కంటి స్థానంలో బొట్టు కనపడుతుంది భాగవతులందరికీ, పరమభక్తులైన వాళ్ళందరికీ బొట్టు కనపడుతుంది. ఆ బొట్టు లోపల మూడవ కన్ను ఉంటుంది. ఆ మూడవ కన్ను తెరిచాడా ఆయన ఆగ్రహానికి గురి కావలసినటువంటి పరమ అధర్మాత్ముడు ఎవడుంటాడో వాడికి చూపిస్తాడు. మిగిలిన వారికి బొట్టు రూపంలో ఉంటుంది తప్ప అసలు బేసి కన్నుగా మూడవ కన్నుగా దర్శనమివ్వడు. అందుకే అంత అతిమన్మథరూపిణం, అంత అందగాడిగా ఉంటాడు అమ్మవారు. ఇవి ఇద్దరికీ కలిపిన ఆస్తి. ఏవి? బాలచంద్ర రేఖ, కిరీటం, మూడో కన్ను, ఇవన్నీ. ఎందుకంటే వేదంలో ఈ మూడో కన్ను గురించి ప్రస్తావన ఉంది, మిగిలినవి పౌరాణిక నామాలు. మూడవ కన్నుకి సంబంధించి ఏది ఉన్నా అది వై వేదప్రోక్తం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. త్రయంబకం అంటే మూడో కన్ను. మూడవ కన్ను ఉన్నవాడు పరమశివుడు ఒక్కడే. మూడవ కన్నున్నది అమ్మవారు ఒక్కతే. ఎందుకనంటే వాళ్ళిద్దరికీ అభేదం, ఒకళ్ళకున్నది రెండో వాళ్ళకు ఉంటుంది. అందుకే మనం చూడండి, శ్రీ సూక్తం అంతా చదివేసిన తర్వాత అమ్మవారిని కూడా త్రయంబక స్వరూపంగా అంటే మూడవ కన్ను ఉన్న తల్లిగానే భావన చేస్తాం. ఇప్పుడు ఆ మూడవ కన్ను బొట్టులా కనపడుతోంది, ఎర్రటి కుంకం బొట్టులా కనపడుతోంది. ఎర్రటి బొట్టే చక్కగా గుండ్రంగా పెట్టుకుంటుంది అమ్మవారు. ఎందుకని? దానికి ఒక పెద్ద విశేషం ఉంది. అసలు దానివల్ల ఈ లోకం బతుకుతోంది.